ఏడు పేటని ఆడరా వదిన వాడ నీకు నాకు జోడాడరా. ఓ తిన్నింటి పోయేదాదా ఒరల్ల నా తిరుగు రేగదానా. ఓహో
నీ తిండి పూల.
ఒరేయ్, నొప్పులు ఎక్కువని తలారిని పిలవగానే నీ ఆటో నీ పాట ఏమని నీకు చిన్న పోగలము?
ఏమ్మా? ఇంత మంచికి నప్పులేమవుతుందమ్మా?
అమ్మా, పురిటప్పుడు వచ్చాయి బాబు.
ఏమ్మా పురిటి నప్పులా?
అవునాయన.
ఏం తిన్నావు బాబు?
ఒరే అమ్మా,
ఎందుకు అట్టముక్కి చెప్తాను? ఏం చెప్పంటే ఏమే?
నీకేం తెలుస్తుంది? ఆడవారు పద ఆడవారు తెలుస్తుంది.
ఏమ్మా
నొప్పులు ఎక్కువ అవుతున్నాయి బాబు.
ఏం తిన్నావమ్మా అంటానా సందకాడ.
అందుకని ఏం తిన్నది పప్పు అన్నది.
మరి ఎందుకు వచ్చినాయి?
తలారి వెనక ముందు
అమ్మో వెనక ముందు,
వెనక ముందు వెనక ముందు
వెనకెంతమంది ముందెంతమంది?
ఒరే వెనక ముందు వెనక ముందంటే సంవత్సరానికి ఒక బిడ్డ ఎదవా.
బా సంవత్సరం పట్టిందా ఒక బిడ్డకు?
అవునాయనా? ఆరు సంవత్సరాలకు వచ్చి ఆరు మంది మగపిల్లలు కన్నాను బాబు.
మరి దాని మొన్న అది ఎందుకు అటు చేసిందా?
ఏదిరా?
నీకు ఒక సంవత్సరానికి ఒక బిడ్డ, మరి ఎందుకు మన వామితట్లో కుక్క ఒక ఎత్తుకే ఏడు పిల్లలు నిందే?
అవునాయనా? ఒరే ఒరే ఒరే, అవి నోరులేని జంతువులు రవి,
మీరు
మన మనసులో ఎదవా.
మనుషులు కుక్క కంటుంది, మీరు ఈంతారా?
కుక్క ఏంటుంది?
అయ్యని అమ్మా అమ్మ అమ్మ
ఎవరు కన్ను కనపడలేదు నీకు? తలారి ఆడబిడ్డ కావాలని ఆ కది చిత్రకు వెళ్ళి మా విలువేర్పడే కది నరసింహ స్వామిని నా మనసారి వేడుకున్నాను బాబు.
ఏమ్మా? అవులే కదిరి విన్నావా?
అవునైనా?
ఈ చుట్టూరు చుట్టుకారం ఎవరు చిక్కలా?
ఒరే మా విలువే దేవుడు ఎదవా.
మీ ఇంటి దేవుడా ఏం పెట్టినాడమ్మా?
అవును, ఆడికి వెళ్ళి వేడుకొనగానే నా పత్తి వచ్చి ఒక నిమ్మ పండు, ఒక అరటి పండు, ఒక విభూతి పండు ఇచ్చాడు ఆయన.
వేడుకొనగా మూడు పెట్టినాడా?
మూడు ఇచ్చారా ఎదవా?
అరటి పండు, నిమ్మ పండు, ఈబుది పండు, అంటే మూడు.
నిమ్మ పండు, విభూతి పండు. అవునాయనా?
మూడు తిన్నావా?
అవి తినే ఉనికి అమ్మా
ఏడసాకు ఏడసాకు అమ్మ ఏడసాకు ఏడసాకు.
అమ్మా
నోరుమోయ్, ఏం సత్తానవే? ఎందుకు అట్టొస్తానవే? నప్పి ముందు తెల్లా అయ్యి అట్టన్నప్పుడు ఇచ్చి చిచ్చదానంటేమే పోయి గడి బిగించుకొని పనుకునిట్లేదు. అప్పుడు
ఒరే నోరు పోయి ఎదవా,
ఓపిక పట్టుకో, ఎంత తెచ్చుకున్నావు ఎట్టోటి ఘటన వేస్తావు, ఓపిక పట్టుకో.
నా వల్ల కాలేదురా.
ముక్కు లేగేస్తావు ఏం పానం పోతుందా?
ప్రాణం పోయేట్టుగా ఉందిరా.
ఓపిక పట్టుకోవాలమ్మా. ఇప్పుడు ఈడ ఉండవు, హాస్పిటల్కి పోతే లంజముడులు అనవసరంగా పెద్ద ఆపరేషన్ చేయాలంటాడు. ఇప్పుడు
ఓయమ్మా, పెద్ద ప్రశ్న
పేగిలు తెగి చచ్చిపోతావు. ఎట్లా ఉంటే ఘటన వేస్తాం, ఓపిక పట్టుకో.
తలారి.
మా అరటి పండుకు నిమ్మ పండుకు బిడ్డలు పుడతారమ్మా.
అవునైనా
మరి అరటిపండు నిమ్మపండు బిడ్డలు పుట్టేడుకుంటే జనాలు ఇట్టేనే ఉండేదా?
ఎట్లా
మంచిగా ఒక ఇంట్లో నిమ్మ చెట్టు పూడుచుకొని కాయకొక బిడ్డ, కాయకొక బిడ్డ, ఇంతే. ఇంకా ఎంతమంది ఉన్నారో జనాలు.
తలారి? నిమ్మపండు అరటిపండు అంటే దేవుడి ప్రసాదం నాయనది.
దేవుడిచ్చిందా?
అవును స్వామి, అవునరా,
అరటిపండు కూడా ఇచ్చినాడా? అది సుక్కటి పండా పెద్ద అరటిపండా?
దేవుని ప్రసాదం రా ఎదవా.
అరటిపండు నీకు ఆత్రం ఎక్కువ, అవి తెచ్చుకొని తోలు తీసుకొని తిన్నావా, అట్టి తినేసినావా?
అవును.
అయ్యా కరమ్మా, యాడ తాగమ్మా, యాడ తాకు, ఎట్నోటి ఘటన ఏడు చావుగా యాడ బా ఎగపోసుకొని చచ్చిపోతున్నావు కదా.
అమ్మో
యాడ తాగమ్మా, బిడ్డ కదులుతాంది లోపల.
కుడివైపు నుండి ఎడవైపుకు, ఎడవైపు నుండి కుడివైపుకు.
నేను అడిగింది అట్ట కదా, నీ ధూమ్ తగలా.
అమ్మా
ఎడం పక్క నుంచి కుడి పక్కకు, కుడి పక్క నుంచి ఎడం పక్క కాదు, కింది నుంచి పైకి ఎక్కుతున్నా. బిడ్డ కదులుతాంది అంటున్నావు కానీ
చిన్ని చిన్ని పాదాలతో తన్నినట్టు గుద్దినట్లు కదిలాడి బెదిలాడి ఉంటుందిరా.
దాన్ని నెట్టు గుద్దినట్టు. బా బిడ్డ గుద్దుతా అంటే నీకేం గుర్తుకు రాలా?
ఓయమ్మా,
అమ్మల బిడ్డ గుద్దుతాందంట లోపల, ఎడం పక్క నుంచి కుడి పక్కకు, కుడి పక్క నుంచి ఎడం పక్కకు. ఏం బాధపడుతుందో ఏమో. ఇప్పుడు ఏం చేయాలమ్మా?
తొందరగా వెళ్ళి.
వెళ్ళి నువ్వు ఏడు నువ్వు ఏడు
ఏందిరా
నువ్వు ఆడిపోకమ్మా.
నాకంటే నొప్పులు వచ్చిన ఏడుస్తుంది, నీకేం రోగం రా?
ఏడుతాకు ఏడు
నీకేం రోగము అంటే నీ బాధపడుతున్న చూడలేకున్నావు కదా.
ముందు కుమ్మను పనుకో అమ్మా. ఏడ్చోకు ఏడ్చో.
తలారి, తొందరగా వెళ్ళి రాజుడికి వెళ్ళి ఒక డాక్టర్ను, ఒక మంత్రసాన్ను, ఒక నర్సును కొంత తొందరగా తీసుకొచ్చావంటే కాను చేస్తూ బాబు.
డాక్టర్ను ఎక్స్రే తీపిచ్చింటేమి ఏం బిడ్డ అని చెప్పినారు?
తీపిచ్చాడ్రా. ఏ బిడ్డని చెప్పలా, చెప్తే కేసు అవుతుందంటరా.
కేసు అవుతుందంటున్నా.
అవును,
ఇప్పుడు నీకు ఏ బిడ్డ కావాలని?
నాకు ఆడబిడ్డ కాదు బాబు.
అటైతే ఏం ఇబ్బంది లేదు, పిగిలేరికి పో.
ఎందుకు
తొమ్మిది వేల తొమ్మిది వందలు అంట ఛార్జీలకు బిడ్డ చెప్పి పిగిలేరు.
నువ్వు చెప్తూ ఇప్పుడు వినోదించింది
నా మాట నోరు మోయి. ఎందుకు అట్ట చచ్చిపోతాను? ఎట్టో ఘటన అయితే నోరు మోయి,
చెప్పు నేర్చుకునేవరా
నోరు మూసుకో. ఆడుతాకు.
యాడు సాగుమా, యాడు సాగుమా, నువ్వు ఏడుపోకుమ్మా.
అమ్మా,
నోరు కొట్టుకోవాలి నీకు మళ్ళీ. ఓపి పట్టుకోమంటే మళ్ళా అబ్బో ఓపిక లేకంటే అట్టమ్మా.
నా వల్ల కాదు.
అప్పుడు అప్పుడు ఇటన్నా మల్లెపూలు ఇంత గుడుగు పెట్టుకోనే, ఇప్పుడు నా వల్ల కాలేదురా. అప్పుడు అయినంటే ఇప్పుడు కూడా ఓపిక పట్టుకోవాలమ్మా. ఏ ఏనుగంత మంచి అంత బిడ్డ ఏం తెచ్చిపోతుంది చూడు, ఏమరిస్తుందా. ఓపిక పట్టుకోమ్మా అంటే చిన్నగా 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 బాధపడకాదు. ఎందుకు పక్క జీపు కాడికి పోయి జీపు కింద ఒరిగిట్టి పడుచుకొని వండుకోపమ్మా. ఆ గలీదంతా పట్టించావు లోపలది.
గలీజ్ కదా
అబ్బా అమ్మ ఈయనే కూడా పెద్ద చర్చి అవి నీ తింటుంది.
ఇది బాగా పోగొట్టావురా నువ్వు.
ఓపిక పట్టుకో.
అమ్మా,
చెయ్యా
వద్దు నాయనా.
ఎత్తుకుంటుందా? ఓ ఓ ఏమి నడుపదా?
రే అందంగా.
ఆ ముందు మల్లెపూలు పెట్టుకొని నైస్గా ఇటు పోదురా. ఇప్పుడు బిడ్డ కడుపులో పడింది లేదా సినాయనా?
ఓ
బిడ్డ కడుపులో పడతాను ఎందుకు సినాయన ఈ నడుపు అన్నాడు సార్ అమ్మోళ్ళు. ఎట్లా అంతా మా ఇంటికన్నా ఒకటి ఈనుకు కిట్ నడుస్తా అండ.
రే తొందరగా వెళ్ళరా.
పోతా పోతా ఏడుచోటు పో, ఏడుచోటు పో, నువ్వు తెచ్చిపోతావు పో. ఏం గడ్డను వేయాలంటే ఇప్పుడు మొబ్బుకి అడిగిదా వాళ్ళనే. దీని దేవస్థం ఎప్పుడు లోడ్ చేసుకుంటుంది, అన్లోడ్ నన్ను పంపిస్తుంది. ఆడికి పో ఈడికి పో అని. సినాయన తొందరగా కాన్పు కావాలంటే నాకు ఒక ఆలోచన వచ్చింది సినాయన.
ఓ ఏమో చెప్పు నాయనా.
రాయచోటి పోయి రెండు లీటర్ల డీజిల్ పోసుకొని జేసీబీని పిలుచుకొని వచ్చా.
ఎలా
ఒక్కటే పరి ఎత్తి గడన తెంగుతుంది బిడ్డను.
పాతలో అమ్మ నాశనం అయిపోతుంది.
కుదరదా?
వద్దు వద్దు వద్దు
ఏంది సినాయన పెద్ద పెద్ద గుట్టలే ఎత్తుతుంది ఈ కడుపు లెక్క జేసీబీకి.
వద్దు నాయనా. అమ్మతో పాటు బిడ్డతో పాటు అమ్మ కూడా వెళ్ళిపోతుంది.
సరే ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారేమో అడుగుతాను.
అడుగు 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 కనుక్కో.
నా ఈ ఊర్లో ఎవరు కానుపు చేసే లేరుకా? ఆయమ్మ ఆడమంచెక్క. ఎవరు నాగమ్మ కా? నువ్వు చేస్తావు కా కానుప? ఏమమ్మ అట్లా సిగ్గుపడుతుంది? కానుపు చేయక్క. ఏం నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. ఇంతప్పుడు సొరక తీసుకో, నడికి చించు, బిడ్డనెత్తి గడ్డను పెట్టి ఏం చచ్చిపోయినా ఇబ్బందిలే. ఈ ఒకరమ్మ ఒకరు చూసుకుంటాను. వస్తా, నువ్వు చేస్తా వస్తా. రాజుటికి పోతుంది తెల్లారుజాము నాలుగు గంటలకు.
దేనికా దేనికి
కానుపు చేసేదాన్ని.
అవునా?
సరేలే, వీళ్ళు ఒకరికొకరు చూసుకుంటారు కానీ ఇక్కడ దగ్గర లోపల ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది?
రాజుడికే బరాపు నాన్న.
రాయచోటికి. సరే, నేరుగా రాయచోటి పోయి గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి మంచి నర్సుని చూసి పట్టుకుంటా.
పట్టుకుంటే మెడత కొడతారు నాయన వాళ్ళు.
నేను పట్టుకుంటా అని చెప్పినానా?
ఇప్పుడు అంటాను కదా, పోయి పిలుచుకోరా.
నీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదయ్యా.
అవును అవును, కరెక్ట్.
నేను పట్టుకుంటా అని చెప్పినానా?
పట్టుకుంటానని చెప్తున్నా, పిలుచుకొని వస్తావు పాప.
పోయి పిలుచుకొని వస్తాను అన్నా. సరే, పెళ్ళి అయిందియా?
మా నాయనకు అయిందిలే
మీ నాయనకైందా? మీ నాయన బాగా నేర్పించినాడు తీసుకెళ్ళి నీకు. ఆహా, అవునా? లో లాకుల చిలకల కమ్మల పక్కన మాటిలే అదుపులో
పక్కన వాటి అదుపులో
కమ్మల పాదము దారి అదు పొంది అదుపులో
దారి చూపండి అదుపులో
రాయతమ్ముడు వైద్యుడున్నాడే
వాడి పెట్టావన్నాడే అదుపులో
వాడితే కొట్టు ముందు ఒళ్ళ బలపంది
వాడి తిరగొట్టే ముందు ఒళ్ళున బట్లేదే అదుపులో.
తొంభై దాంట్లో పడితే దండం పెడతాండి ఉలక దండం పెడతాండి.
ఓహో నన్ను దాంట్లో పడితే నన్ను పెట్టాలి, ఉలమి నన్ను పెట్టాలి.
ఏంది అదే ఆడ కనపడేది నా హాస్పిటల్? ఏంది మీ బల్బు కూడా ఆఫ్ చేసుకోలేదే పాప? బాబు, ఇది కూడా భలే నైస్గా పిలిచిందిరా నన్ను. అమ్మా, ఏం బాబు? నా పేరు బాబు కాదమ్మా, తమ్ముడు. ఈ వరసలు కలేసుకుంటే చెడిపోతుంది వ్యవహారమా. బుజ్జి, ఒకసారి బయటకు వచ్చావు పాప?
నాయనా. ఇప్పుడు వరుసలు కలపద్దు, మగం చూసినాక వరుసలు కలుపుకో.
మగం చూసినాక.
అది.
రా పాప.
రాజా ఒకటే నా సొగసు, రాజా ఒకటే నా వయసు, నా రాజా ఒకటే నా వయసు.
పాప, నిన్న చూసు నా గుండెల్లో దిగేసు గొంతు ఎన్ని బాధ మమ్మీ.
తిరుమల్లె తోటలోన మనసైనా చిన్నదానా,
తిరుమల్లె తోటలోన మనసైనా చిన్నదానా,
నిన్ను చూసి నిలువాలేను, నిజమైన ఉండాలేను.
తిరుమల్లె తోటలోన మనసైనా
నువ్వే చూసుకొని సరదాగా పోతూ ఉంటే, ఆ రెండు జడలు వేసుకొని సరదాగా పోతూ ఉంటే, నీళ్ళు కట్టే నీటు కాదు, నీళ్ళు కట్టే నీటు కాదు, కన్ను తీసి సైకే చేసా తిరుమల్లే తోటలోన మనసైతా చిన్నదానా. కాకులారవ పక్కాలోన మల్లయ్య మనము పైన, కాకులారవ పక్కాలోన మల్లయ్య మనము పైన, మల్లయ్య మనము పైన, మల్లయ్య మనము పైన మనమాడి వచ్చము పిల్ల తిరుమల్లే తోటలోన,
తిరుమల్లె తోటలోన మనసైనా చిన్నదానా.
ఏమే ఏం అట్టరుస్తున్నావే? ఏయ్ కొడక, మే నా గురించి నీకు తెలీదా?
కొట్టన్నా కొడకట్టే. ఏమి
మాట మాట కొడక గిడక అన్నావనుకో బలుపు ఆపు చేసి అర్ధ గంట కొడతా.
ఏంది నిన్ను కొడతావా?
ఎన్ని కొడతావా?
నాకు పెళ్లి కాలే.
అదేలే నీకు తెల్లలే. పాపా నీ దేవురు మీ?
మా ఊరా? ఓ సాయిబు.
ఓ సాయిబు, ఇదేం విచిత్రంగా ఉంది. ఓ సాయిబు.
మరి ఊరు అడిగావు కదా, మరి నా పేరు అడిగావు కదా. నా ఊరు నా పేరు చెప్పాలంటే సాయిబు నాకు చిగ్గు బాబు.
ఊరడిగితే సిగ్గుపడుతుంది, తిక్కలని ఉన్నాయి ఇది.
నా పేరు చెప్పదా?
మీ ఊరు చెప్పు.
నా ఊరు కూడా చెప్పను.
ఓ మీ ఊరు చెప్పు, అడ్రస్ చెప్పు, పర్వాలేదు.
ఏమే?
ఇంటి నెంబర్ చెప్పాకు మా నా కొడుకు.
నాకు శత్రువు ఆయనేలే.
వచ్చేస్తావా?
మా నేను రానులే, నీ ఊరే ఊరిని.
నా ఊరా? నా ఊరు ఓ సాయిబు.
ఓ సాహిబు,
నా ఊరు నా ఊరు మన అనంతపురం జిల్లా అన్నారు కదా,
అనంతపురం జిల్లా. అవులే.
పక్కన వచ్చేసి మా ఊరు ఓ సాయిబు.
ఏంది ఈమె పేరు చెప్పండి? మా ఊరు, మా ఊరు
మా ఊరు గుంతకల్లు.
మీది గుంతకల్లా? మా ఊరు పక్కనే.
మీ దేవురు
మీది కింద మాది పైన.
అంటే మీ దేవురు నాకు తెలియదే.
మా ఊరు తెలీదా? మీది గుంతకల్ల, మాది గుత్తి.
గుత్తా? మీరు ఎవరెవరిది గుత్తి?
నాది ఒకరిదే గుత్తి కదా, ఆరు మనిషిది గుత్తే.
ఎవరెవరిది?
ఈ బలా నాకేంది గుత్తే, ఇక్కడున్న మగవాళ్ళు అందరిది గుత్తే.
ఇంకా ఎవరెవరిది? అవునా? మీ గుత్తలంతా మరి మా గుంతకల్లు పోవాలి కదా.
జంక్షన్ అదే కాబట్టి గుత్తోళ్ళందరూ ఆడికే పోతారు.
నా పేరు చెప్పమంటావా?
ఆ పేరు
నా పేరు ఓ సాయిబు. ఎందుకు అడుగుతానువే?
పేరు చెప్పేది ఏంది, మీ గుడ్డలు నలుపుకునేది ఏంది? పేరు చెప్పమనేదానికి కూడా
నా పేరు సుస్మిత అంటారు.
సుష్మితానా?
సుస్మిత.
చిన్నాయన, నా పేరు ఈమె పేరు మళ్ళీ మ్యాచ్ చేయలేలే.
ఓ ఏమదా నీ పేరు?
ఈమె పేరు సుష్మిత, నా పేరు పిసుకుత.
నా పేరు అది కూడా కాదు పోరా.
ఇంకేం పేరు?
నా పేరు నా పేరు సురసరజాన అంటారు.
మరి నీ నీ పేరు సురసుర, దాంట్లోకి నాది సరసర. నీది సురసుర, నాది సరసర.
నా పేరు అది కూడా కాదు పోరా, ఏదో నా కొడక.
ఇంకేం పేరు?
నా పేరు టక్కు.
నీ పేరు టక్కు, నా పేరు టిక్కు.
ఏం పేర్లు
మ్యాచ్ కావాలంతే పేర్లు అంతే.
అయినా ఇది ఎవరు నా కొడుకు అని
యా ఊరు నా కొడుకు అయితే నీకేమే, నీ పని జరిగిందా లేదా? ఊరితో అవసరంలా, పేరుతో అవసరంలా, నీకు కావాలి.
దూరం ఉండు, దూరం ఉండవు నా కొడుకు, దూరం ఉండవు,
ఏమే దగ్గరికి రాకూడదా?
దగ్గర రాకూడదు.
నీకేమైనా ఏడుస్తుందా? దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు.
నాకెందుకు నాకెందుకు నా కొడుకు?
మంచి కూడా మంచి బలంగా ఉంటే.
నాకు తొంభై తొమ్మిది పేర్లు నా కొడక.
నమస్కారం తల్లి.
నేను చాలా ఉత్తమైన పతివ్రతను,
అవుమ్మా, తొంభై తొమ్మిది పెళ్ళిలేనే కాబట్టి ఇంత ఉత్తమైన పతివ్రత ఎవరుంటారు స్నేహ?
కరిపాయి
చాలా ఉత్తమైన
దింపు దింపుమా దింపు, నువ్వు ఉత్తమైన పతివ్రతవే. మహాతల్లి సంతకాలు లేపిన పరమ తెల్లారిందాక దింపదు. తొంభై ఇంకేం ఓ పని చేసింటేనా ఇంకోటి చేసుకో, సెంచరీ కొడతావా?
ఇంకోటి చేసుకుందాం అనుకుంటా, అదే ఇంకోటి చేసుకుందాం అనుకుంటా.
ఆ పని చేయి.
నడకలో తనమయుండు అడుగులున్న చిన్నవాడ,
ఆహా,
మేలిలో పసిడి వన్నెల మెరుగులున్న చిన్నవాడ,
బలబలే.
మెరుపు చిన్నవాడా
ఓహో,
రా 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 కొంగిల చేను రా రాజురా రంగేల కాయంబు నీదేనురా.
రాజురా,
చలిగాలి సోగేను నీ గోదరి చలిగను తైల కోరేది నీ గోదరి.
అవునా?
మనకెందుకు మనకెందుకు మనసెందుకు నా మరులెందుకు మనకెందుకు ఓ మగరాయుడా నాకు దిగువెందుకు, ఓ మగరాయుడా నాకు దిగువెందుకు. తోట నిన్ను నేను రమ్మన్నది మాటలు నిన్ను నన్ను ఆటాడవా వేటాడవా ఆటాడవా వేటాడవా నీ కొన చూపుతోను వేటాడవా నీ కొన చూపుతోను వేటాడవా.
పాప,
సాయిబు.
ఇంత అందముగా ఉన్నావంటే మంత్రదారంటే ఏమన్నా ముసిలేమో అనుకున్నా.
ఆ.